విద్యను వ్యాపారం చేస్తున్న భాష్యం యాజమాన్యం. We want, we want, we want, we want. Suspend చేయాలి ఎంఈఓ వన్ టూని, సస్పెండ్ చేయాలి ఎంఈఓ వన్ టూని. Down down M E O, down down విద్యాశాఖ అధికారులు, డౌన్ డౌన్ విద్యాశాఖ అధికారులు. సాయి sfi sattenapalli మండలంలో విద్యను వ్యాపారం చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. కానీ G O number ninety four point one C ప్రకారం పాఠశాలలో పుస్తకాలు అమ్మకూడదు. విద్యను వ్యాపారం చేసి ఈరోజు విద్యార్థుల దగ్గర వేల వేల ఫీజులు వసూలు చేస్తున్నా కానీ విద్యాశాఖ నిద్ర మత్తులో ఉంది, మామూలు మత్తులో మునిగి తేలుతా ఉంది. గతంలో ఎన్నోసార్లు చెప్పినా కానీ వినకుండా ఇదే పద్ధతిలో కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా భవిష్యత్ స్కూల్లో బుక్స్ రూమ్ ఉందని చెప్పినా కానీ రెండు గంటల నుంచి ఇక్కడే కూర్చున్నా కానీ ఎంఈఓ గారు రాలేదు, ఎంఈఓ ఆఫీస్ నుంచి ఎవరు రాలేదు. మేము ఒకటే చెప్తున్నాము, డి మీరు కానీ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకపోతే బంద్కు పిలుపునిస్తాము, అలానే ఎంఈఓ ఆఫీస్ ముట్టడి ముట్టడిస్తామని తెలియజేస్తున్నాము.
వెళ్తే పుస్తకాలు అమ్ముతున్నారని తల్లిదండ్రులు విద్యార్థులు తెలియజేస్తే అక్కడికి వెళ్ళి మేము చూసాం. ఆ గోడంలో లాక్ వేసుకున్నారు. మమ్మల్ని చూసే సార్ వాళ్ళు లాక్ వేశారు. మమ్మల్ని మేము వెళ్ళి అక్కడ కూర్చుంటే మమ్మల్ని గంట వరకు అక్కడే కూర్చోబెట్టి ఏ అయితే books ఉన్నాయో అవన్నీ పంపిణీ చేసి స్కూల్స్ పంపించి ఆ తల్లిదండ్రులు రిసిప్ట్స్ చూపించారు. ఒక్కొక్క దగ్గర ఏడు వేలు ఎనిమిది వేలు రిసిప్ట్స్. కానీ ఆ రిసిప్ట్స్ మీద ఆ భాష్యం స్కూల్ అని కానీ ఎటువంటిది లేకుండా రిసిప్ట్స్ ఇస్తున్నారు. అలా రిసిప్ట్స్ ఇవ్వటం కూడా చాలా తప్పు. ఏదైతే ఉందో ఫీ ఫీజులు ఉన్నాయో అవి నోటీస్ బోర్డులో పెట్టాలి, కానీ నోటీస్ బోర్డులో పెట్టే పరిస్థితి కూడా లేదు. ఏదైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఏ విధంగా అడిగే వాళ్ళు ఎవరు లేరు అని విచ్చలవిడిగా చేస్తున్నారు. అక్కడికి మేము గోడానికి వెళ్ళి పదిన్నర పదిన్నర గంటలకి అక్కడికి వెళ్ళి ఐదు గంటల వరకు అక్కడే ఉన్నాం. కానీ సిఆర్పి మేడం వచ్చి ఆ మేడం యాజమాన్యంతో మాట్లాడుతూ మా మేము కూడా వెళ్ళాం. ఏం మాట్లాడతారో మాట్లాడతారో తెలియాలి కాబట్టి మేము కూడా ఆ మేడం గారితో వెళ్తే ఆవిడ మమ్మల్ని ఏం ప్రశ్నించారంటే, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది కదమ్మా, ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు అని ప్రైవేట్ వాళ్ళకే చాలా సపోర్ట్గా మాట్లాడినట్టు మాట్లాడారు.
మేడం గారి పేరేంటి?
ఇందిరా మేడం సిఆర్ ఈ విధంగా మాట్లాడారు. అక్కడ యాజమాన్యం ఏదైతే స్కూల్ హెచ్ఎం గారు ఉన్నారో ఆ సారు విలేకర్ గారితో కూడా మేము మిమ్మల్ని పర్సనల్గా కలుస్తామని చెప్పి మాట్లాడారు. అది మనం ఏమి అర్థం చేసుకోవాలి అసలు? చాలా ఎంత books ఐదు గంటల వరకు మేము ఉన్నాం. వినతి పత్రం వేయండి అని ఈ రోజు ఏమి చెప్పారో ఎనిమిదో సారు వినతి పత్రం వేయండి అని చెప్పారు. మేము వినతి పత్రం ఇచ్చాము. కానీ నైట్ పన్నెండు పదకొండు గంటల వరకు అక్కడే ఆ ప్రిన్సిపల్ సారు, పి సారు, ఏదైతే భాష యాజమాన్యం ఉందో ఆ సార్ అందరూ books మాయం చేశారు. ఈ రోజు వెళ్ళి చూస్తే అక్కడ books లేవు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ మాకు చెప్పారు, ఆ బుక్స్కి ఈ స్కూల్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని మాతో చెప్పినప్పుడు వాళ్ళు ఎందుకు ఆ books మాయం చేశారు?
ఈ విధంగా చేయటం చాలా దారుణం. తల్లిదండ్రులు నిలువుగా దోపిడీ చేసే వ్యవస్థ నడుస్తుంది. sfi తీవ్రంగా ఖండిస్తుంది, ఖండిస్తాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి కార్పొరేట్ విద్యా సంస్థల మీద విద్యార్థులు ఏ విధంగా అయితే నిద్రపోతున్నారో వారి నిద్ర మత్తు వదిలించి వారిని పనిచేసే విధంగా sfi చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాదమ్మా, ఇదిగో పిల్లల దగ్గర వేలకు వేలు వసూలు చేసుకొని మీ జీతాలు ఎంత ఇస్తున్నారు?
ఐదో స్థానాన్ని లేవని చెబుతున్నారు. రోజు సార్ ఉండమంటే ఉండరు. మరి ఎలా చేస్తున్నారు? అది ఎవరు తీయట్లేదా?
ఎవరు తీయట్లేదు కానీ తీయలేదు ఇంతవరకు తీయలేదు.
సరే, తీయకపోతే మంచిది.
చేత మీకు కేవలం తక్కువ జీతాలు ఇస్తారు వాళ్ళు.
చెప్పారు వాళ్ళే. చాలే, అదొక్కటన్నావు నువ్వు.
వాళ్ళకి వెళ్ళి మాట్లాడుతున్నావు నువ్వు.